Audio Jungle.
మున్సిపల్లో పనిచేసే వాటర్ సెక్షన్లో ఆ, నల్లాలిప్పే కార్మికులు కానీ, లైట్లు చేసే కార్మికులు, అట్లాగే మహిళలు, వీళ్ళందరూ కూడా ఆ, మొన్న మూడు రోజుల క్రితం సిఐటియులో జాయిన్ కావడం జరిగింది. వాళ్లకు సిఐటి జిల్లా కమిటీ తరఫున స్వాగతం చెప్తా ఉన్నాము. అట్లాగే ఈరోజు ఆ, ఆ సెక్షన్కి సంబంధించి కొత్త నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఆ కమిటీకి సంబంధించి ఆ, వర్కింగ్ ప్రెసిడెంట్గా రాజనర్సు, కామారెడ్డి అధ్యక్షులుగా పట్ రాజు, కె సాయి, భూలక్ష్మి, అట్లాగే కోశాధికారిగా నాగరాజు, ఆ, సహాయ కార్యదర్శులుగా ఎం కృష్ణ, కుమార్ నరసింహులు, ఆర్గనైజింగ్ సెక్రటరీలుగా అజయ్ కుమార్, ఎస్ శ్రీనివాస్, అట్లాగే సలహాదారులుగా అన్నపల్లి శ్రీనివాస్, కలీముద్దీన్, T Mahesh, Ismail, J T Ravinder, Dharmasena, ఆ, ఎల్ శంకర్, ఆ, ఇరవై ఏడు మంది సభ్యులు, మొత్తం నలభై తొమ్మిది మందితో ఈ కమిటీ ఏర్పడింది. ఈ కమిటీ మూడు సంవత్సరాలు కొనసాగుతుంది. ఖచ్చితంగా మేము సిఐటియుగా ఈ కమిటీకి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. కార్మికుల సమస్యల మీద ఏవైతే పెండింగ్ సమస్యలు ఉన్నాయో వాటిని, భవిష్యత్తులో వచ్చే సమస్యల్ని సమర్థంగా కార్మికులకు అందుబాటులో ఉండి వాళ్ళ సమస్యల్ని తెలుసుకొని పనిచేయాలని చెప్పేసి కోరుకుంటూ, మా జిల్లా కమిటీ తరఫున కూడా పూర్తి సహాయ సహకారాలు అందజేస్తామని తెలియజేస్తా ఉన్నాం.